Okay, right.
నమస్కారం, నేను మీ అరుణ్ జేకే. ఈరోజు నేను మీ ముందుకు రావడానికి కారణం, గత 3 రోజుల నుంచి మన 3 నియోజకవర్గాల్లో కన్నుల పండగగా జరుపుకుంటున్న జగనన్న బర్త్డే వేడుకల్ని మీరందరూ చూస్తూనే ఉన్నారు. మన జక్కంపూడి ఫౌండేషన్స్ అలాగే RAJAHMUNDRY సంబంధించిన వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ కార్యక్రమం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని నిర్వహిస్తున్నారు. ఆయన చేసిన గొప్ప గొప్ప పథకాలకి ప్రజలందరూ నీరాజనాలు పడుతూ ఆయనకి ఇచ్చుకునే గొప్ప కానుక ఆయన బర్త్డే వేడుకల్ని ఘనంగా చేసుకుంటున్నాం. అలాగే ఈ నెల 21వ తారీఖున మన దివాన్ చెరువు ఎంఎఫ్ఎస్ ఫంక్షన్ హాల్లో రక్తాన్ని మీరు డొనేట్ చేసి ఒక ముగ్గురు ప్రాణాలు కాపాడే వ్యక్తిగా నిలుస్తారని కోరుకుంటున్నాను. గతంలో జక్కంపూడి గణేష్ గారు ఇదే వేడుకల సందర్భంగా 2043 మంది బ్లడ్ బ్యాంక్ వచ్చి రక్తాన్ని డొనేట్ చేయడం జరిగింది. ఈ డొనేషన్ క్యాంపుని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ కరోనా టైంలో ఎంతోమందికి ఆ రక్తాన్ని ఇచ్చి చాలామంది ప్రాణాలు కాపాడడం జరిగింది కూడా. అలాగే ఈ సంవత్సరం కూడా ఇంకా ఎక్కువ ఒక 3000 పైగా పైచిలుకు రక్తాన్ని మీరందరూ డొనేట్ చేసి ఎంతోమంది ప్రాణాలు కాపాడతారని ఆశిస్తూ ఈ నెల 21వ తారీఖున తప్పనిసరిగా మర్చిపోకుండా మీరందరూ అక్కడికి వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేస్తారని కోరుకుంటూ మీ అరుణ్ JK.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.